ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టార చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే ప పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి సెప్టెంబరు ముప్పైవ తేదీ వరకు కూడా గ్రహస్థితిని పరిశీలించినట్లయితే అష్టమంలో రవి, కేతువు వీరికి పదిహేనవ తేదీ వరకు కూడా, అట్లాగే షష్టమంలో ఉన్నటువంటి గురుడు, అష్టమంలో ఉన్నటువంటి కుజుడు, ముఖ్యంగా రవి, బుధ, కేతువులు అష్టమంలో, అట్లాగే భాగ్యంలో మకర రాశి వారికి కుజుడు, సప్తమంలో శుక్రుడు. ఇవన్నీ కూడా ఒక మాలికా యోగంలాగా గురుడు, శుక్రుడు, రవి, కేతువు, బుధుడు, కుజుడు వీళ్ళందరూ కూడా ఒక మాలికా యోగంలాగా జాతకరీత్యా ఉండి ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్, ఇబ్బందులు కలుగుతున్నాయి. సప్తమంలో ముఖ్యంగా శుక్రుడు సంతానపరంగా వీరు కొన్ని అసౌకర్యకరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. గృహంలో సరైనటువంటి సౌఖ్యము లేదు. అంటే భోజన సౌకర్యాదుల దగ్గర సంతానంతో ఇబ్బందులు, భార్యతో మాటలు పడటము, ఇబ్బందులు పడటము, భార్యాభర్తల మధ్య కొంత సఖ్యత లోపం. ఎందుకంటే కారకో భావనాశాయ అని మరి సప్తమంలో రాశికి ఎదురుకుండా సప్తమంలో ఆ వారి యొక్క జన్మరాశికి సప్తమంలో గనక శుక్రుడు ఉన్నట్లయితే అది ఆ భావాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి తల్లి వలన భార్యకి ఇబ్బందులు, మాట మాట రావటం, కుటుంబంలో అసౌకర్యమైనటువంటి పరిస్థితి, ఇలాంటివన్నీ కూడా, లేకపోతే భోజన విషయం దగ్గర కొన్ని సమస్యలు కలుగుతున్నాయి శుక్రుడు ద్వారా. అట్లాగే ఈయన శుక్రుడు అష్టమంలోకి వస్తాడు రేపు పదిహేను పద్నాలుగు తర్వాత. కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. అకస్మాత్తుగా జరిగేటటువంటి ఆ ఎన్నో మా అనుకూలమైనటువంటి పరిస్థితులు సంతానపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, భార్యాభర్తల్లో ఎవరి యొక్క అనుకూలతలు కావచ్చు, ఆ అలాగే ఆకస్మికంగా ఏదైనా ధనప్రాప్తి, అంటే వీరు చేసే వ్యాపారాదుల్లో ధనప్రాప్తి కలగచ్చు, లేకపోతే సినిమా యాక్టర్స్, లేకపోతే రాజకీయ నాయకులు, లేకపోతే భూములు ఉన్న వాళ్ళు, స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే తాత ముత్తాతల ఆస్తులు, లేకపోతే వీళ్ళు దాచుకున్న డబ్బులు, ఆ ప్రావిడెంట్ ఫండ్స్, ఎల్ఐసి ఇన్సూరెన్స్లకు సంబంధించి, లేకపోతే ఆ ఇవన్నీ కూడా ఏదో రకంగా వీరికి ఆర్థికంగా ధనప్రాప్తి కలుగుతుంది శుక్రుడి వలన పదిహేను పద్నాలుగు తర్వాత. మరి ఇప్పుడు అష్టమంలో రవి, కేతువులు, బుధుడు ఉన్నారు. దీని ద్వారా చేసే ఉద్యోగంలో అకస్మాత్తుగా మార్పులు, చేర్పులు, ఆ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి అయితే కనుక లేనిపోని తలకాయ నొప్పులు వాళ్ళకి పెరగటం, దాని ద్వారా అనారోగ్య సూచనలు, తండ్రి యొక్క ఎగేనిస్ట్ పద్ధతి వీళ్ళకి నచ్చకపోవటం, తండ్రితో వాగ్వాదాలు జరగటము, సంతానపరంగా కొంతమందికి అంటే గర్భ విచ్ఛిన్న దోషాలు జరగటము, రవికేతువులు ఉండటం ద్వారా సంతాన బంధక ప్రతిబంధకాలు జరగటము, వారి యొక్క ఉద్యోగరీత్యా కొన్ని ఆపదలు ఇబ్బందులు కలగటము మకర రాశి వారికి. ఇట్లా రవి కేతువులు ఉండటం, బుధుడు ఉండటం ద్వారా ప్రయాణాల యందు కూడా కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగకపోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రవికేతువులు. కాబట్టి పదిహేను లోపల వీళ్ళు మస్ట్ అండ్ should Ravi కేతువులకి జపం చేయించడం, లేకపోతే దానికి సంబంధించినటువంటి దాన ధర్మాదులు చేయడం విశేషత్వం. అయితే ఈ రవి బుధులు పద్నాలుగు పదిహేను తర్వాత రాశి మారి మకర రాశి నుంచి మకర రాశి వారికి నవమ భాగ్యస్థానంలో ఉండటం ద్వారా కాస్త చేసేటటువంటి వృత్తి విషయాలలో వీరికి ఆ దూర ప్రాంతాలకి వెళ్ళటం, అకస్మాత్తుగా దూర ప్రాంతాలకి ప్రయాణాలు కలగటము, అలా వెళ్ళి రావటం వలన కొంత తెలియకుండా పేగులకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు కలగటము, నడుం నొప్పులు పెరగటము, ఆ తండ్రి పరంగా కొంత వాగ్వాదాలు జరగటము, ఆ తాత ముత్తాతల ఆస్తుల గురించి కోర్టు కేసుల దాకా వెళ్ళటము, ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి లేనిపోని తలకాయ నొప్పులు కలుగుతాయి. శని కూడా చూడటం ద్వారా బంధువర్గం నుంచి సహాయ సహకారాలు లేకపోగా నరఘోషలు, దృష్టి దోషలు, బంధు జనఘోష ఒకటి కాదు అన్నీ ఈ శని వలన కూడా కలుగుతూ ఉంటాయి. కొంత మీరు కూడా అసూయపడే పరిస్థితి కూడా కలుగుతుంది. అందుకని మీరు అసూయ పడకండి. ఎందుకంటే శని మూడులో ఉన్నాడు. చక్కగా వీలుంటే సహాయ సహకారాలు చేయండి. కొన్ని దా ధార్మిక సంస్థలకి ఏదైనా ఆర్థిక ఆర్థిక సహకారం చేయటం వలన మీ కర్మ ప్రారబ్ధాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఎందుకంటే వక్రించి ఉన్నటువంటి శని అంత ఆ ధనాన్ని కొంత నష్టం, అంటే మీరు ఏదైనా ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి ఇవ్వనీయకుండా చేసే అవకాశం ఉంటుంది. తొందరగా ఇచ్చేస్తారు, మనసు ఆలోచించరు. ఇంకా ఎవరైనా అడిగితే సహాయం అంటే ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అడుక్కునే వాళ్ళకి లేకపోతే మీ కింద పనిచేసే వాళ్ళకి కూడా ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించవండి, తొందరపడి ఇవ్వకండి మకర రాశి వారు. అట్లాగే ద్వితీయంలో కుటుంబ స్థానంలో ఉన్న రాహువు ఆల్రెడీ ఇబ్బందులు పెడుతున్నాడు. ఆరులో మరి శత్రు రోగ రుణస్థానంలో ఉన్నటువంటి గురుడు కొంత ఆ ఎఫెక్షన్ తగ్గించినా కూడా వారి నుంచి కూడా వీరికి కొంత సహాయ సహకారాలు లభించే అవకాశం దొరికినట్టు దొరుకుతుంది, కానీ మిస్ అయిపోతూ ఉంటే డిసప్పాయింట్మెంట్లోకి వెళ్తూ ఉంటారు. ధనపరంగా ఏదో దొరుకుతుందిలే వారి నుంచి అనుకుంటారు. అంటే చేసే ఉద్యోగంలో వారికన్నా పై స్థాయిలో ఉన్నాడు వారు. లేకపోతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటారు, ఎక్కడ కూడా ఉద్యోగ వృత్తిలో మీరు అనుకున్నటువంటి స్టామినా వీళ్ళకి లేదని చెప్పి కిందకి అదిమేసే పరిస్థితి మకర రాశి వారికి జరుగుతుంది. మరి ఆ కుజుడు నవమంలో ఉన్నాడు కదా ప్రయాణాల యందు పన్నెండవ తారీఖు వరకు. అట్లాగే ఆ చేసే దాన్ని ఏమంటారు ఉన్నతమైనటువంటి ఆ విద్యను విద్య యందు వీరు తమ యొక్క ప్రతిభను చాటడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు కష్టపడి. కానీ అవన్నీ కూడా ఫలించ ఫలించలేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు పన్నెండవ తారీఖు వరకు. కానీ పదో స్థానం కర్మస్థానంలోకి కుజుడు ప్రవేశించినప్పుడు కాస్త వీరు విదేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి అవకాశాల యందు కొంత అనుకూలతలు కలగటానికి ఆ లభిస్తోంది. కుజ గ్రహం యొక్క దృష్టి వలన దృష్టి వలన కొంత అనుకూలత కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా ఏదైనా భూమి కానీ లేకపోతే వెహికల్స్ విషయంలో కానీ కొనాలనుకుంటే అభీష్టంలో కూడా కొంత వెసులుబాటు తప్పి ఆ అనుకో ప్రతికూలతలు కలగటం వలన కొంత నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా కనుక ఆలోచిస్తే వీరు చేసేటటువంటి వృత్తిలో లేకపోతే వీరు కోరుకున్నటువంటి అభీష్ట విషయంలో వీరికంటూ ఒక స్టామినా ఉంటుంది. ఆ విషయంలో వీరికి అనుకూలతలు కలుగుతాయి. అట్లాగే పిల్లల యొక్క ఉద్యోగ విషయంలో కూడా కొంత ఆనందము గృహంలో వీరికి కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ భూగృహ లాభ విషయాలలో వీరి కోర్టు కేసుల్లో ఉంటే కూడా అది కూడా కొంతవరకు అనుకూలించే పరిస్థితులు కలుగుతున్నాయని చెప్పుకోవాలి. కాబట్టి వీరు ముఖ్యంగా ఈ పదిహేనవ తారీఖు వరకు ఆదిత్య హృదయాన్ని చక్కగా చదవండి. రవికేతుడికి ఏదైనా జపదానాలు చేసుకోండి. అట్లాగే ఆ వచ్చేటటువంటి దుర్గాదేవి మనకి ఉత్సవాలు వస్తున్నాయి ఈ నెల ఇరవై రెండు తేదీ నుంచి, వాటిల్లో ఏదో రకంగా పాల్గొనండి, అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, రాహు యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.